ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. భారతదేశం అభివృద్ధి మార్గంలో వేగంగా పయనిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా కుప్పంలో ఏర్పాటు కానున్న ఏడు పరిశ్రమలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ మధ్యాహ్నం వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేస్తారు. శేషాచలం అటవీ ప్రాంతంలో అరుదైన వృక్ష, వన్యప్రాణులను కాపాడేందుకు చర్యలు తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. సామాజిక తత్వవేత్తగా, స్వరకర్తగా సమాజ చైతన్యానికి భక్త కనకదాసు ఎంతో కృషి చేశారని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కొనియాడారు. పేదల ఆరోగ్యం, సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. వార్తల వివరాలు. భారతదేశం అభివృద్ధి మార్గంలో వేగంగా పయనిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసి నుంచి నాలుగు కొత్త వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ వందే భారత్ రైళ్ల అనుసంధానంతో నగరాలు అభివృద్ధి చెందుతాయని చెప్పారు. వందే భారత్, నమో భారత్, అమృత్ భారత్ తదితర రైళ్లు నూతన తరం భారతీయ రైల్వేలకు పునాది వేస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొంటూ,
आज वंदे भारत, नमो भारत और अमृत भारत जैसी ट्रेनें भारतीय रेलवे की अगली पीढ़ी की नींव तैयार कर रही। ये भारतीय रेलवे को ट्रांसफॉर्म करने का एक पूरा अभियान है। वंदे भारत भारतीयों की, भारतीयों द्वारा, भारतीयों के लिए बनाई हुई ट्रेन है, जिस पर हर भारतीय को गर्व है।
చిత్తూరు జిల్లా కుప్పంలో ఏర్పాటు కానున్న ఏడు పరిశ్రమలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేస్తారు. మధ్యాహ్నం రెండు గంటలకు అమరావతిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నుంచి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొంటారు. రెండు వేల రెండు వందల మూడు కోట్ల రూపాయల పెట్టుబడులతో కుప్పంలో పలు సంస్థలు ఏర్పాటు అవుతున్నాయని అధికారులు తెలిపారు. శంకుస్థాపన సందర్భంగా ముఖ్యమంత్రి అక్కడ ప్రజలు, ఆయా సంస్థల ప్రతినిధులతో ఆన్లైన్లో మాట్లాడుతారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి ఉత్సవాల సందర్భంగా కేంద్ర యువజన క్రీడా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు మై భారత్ పశ్చిమ గోదావరి జిల్లా అధికారి సుంకర రాము చెప్పారు. భీమవరంలో ఆయన నిన్న ఆకాశవాణితో మాట్లాడారు. ఈ జయంతి ఉత్సవాల సందర్భంగా మూడు రోజుల పాటు వివిధ రకాల ఆటల పోటీలు నిర్వహించనున్నట్లు సుంకర రాము వెల్లడిస్తూ,
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి సందర్భంగా యూనిటీ రన్ అనేది జరుగుతుంది. నవంబర్ ఇరవై ఐదో తేదీ వరకు ఈ కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈ రోజు వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ లో ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాము. యువతలో ఒక యూనిటీని నింపాలని, మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క గొప్పతనం, అదే విధంగా దేశ నాయకుల యొక్క గొప్పతనాన్ని తెలియజేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఈ యూనిటీ రన్ లో ఐదు వందల మంది యువతీ యువకుల్ని పార్టిసిపేట్ చేసి వారందరికీ మన మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్ తరఫున వారికి అప్రిసియేషన్ సర్టిఫికెట్స్ ఇట్లాంటివి ఇవ్వటం ఈ కార్యక్రమం అనేది ఒక ముఖ్య ఉద్దేశం.
శేషాచలం అటవీ ప్రాంతంలో అరుదైన వృక్ష వన్యప్రాణులను కాపాడేందుకు చర్యలు తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. తిరుపతి జిల్లా రేణిగుంట మండలం మామండూరులోని ఎర్రచందనం గౌడాన్లు, తిరుపతిలోని మంగళంలో ఉన్న ఎర్రచందనం గోడాన్లను ఆయన ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా మామండూరు అటవీశాఖ కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటి అటవీశాఖ అధికారులతో కలిసి శేషాచలం అటవీ ప్రాంతాన్ని పరిశీలించారు. అనంతరం తిరుపతి కలెక్టరేట్లో అటవీశాఖ అధికారులతో ఆయన సమావేశం అయ్యారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం సోమవారం వద్ద ఈరోజు రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రయాణిస్తున్న ఒక కారు టైరు పేలడంతో అదుపు తప్పి బస్సు షెల్టర్లో ఉన్న ఆరుగురు పైకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. గాయపడిన వారిని సమీప ఆసుపత్రికి తరలించినట్లు పేర్కొన్నారు. ఈ ఘటనపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనలో గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని మంత్రి అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సామాజిక తత్వవేత్తగా, స్వరకర్తగా సమాజ చైతన్యానికి భక్త కనకదాసు ఎంతో కృషి చేశారని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కొనియాడారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఆయన ఈరోజు పర్యటించారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గంలో భక్త కనకదాసు కాంస్య విగ్రహాన్ని మంత్రి నారా లోకేష్ ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అనంతపురం జిల్లాకు అనేక నీటి ప్రాజెక్టులు తీసుకొచ్చినట్లు చెప్పారు. జిల్లాలో హార్టికల్చర్ను ఎక్కువగా ప్రోత్సహిస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ తెలుపుతూ,
భైరవ తిప్ప ప్రాజెక్ట్ పూర్తి చేస్తే బాగుంటుందని కోరారు. సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. మన జిల్లాలో నిరుద్యోగ యువతి యువకులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ఈ రోజు పరిశ్రమలు మేము తీసుకొస్తున్నాం. తప్పనిసరిగా ఈ సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేస్తాం. హార్టికల్చర్ పెద్ద ఎత్తున పూర్తి చేస్తాం. ఆంధ్ర రాష్ట్రంలో తలసరి ఆదాయంలో మన జిల్లా ఇప్పుడు ఐదో స్థానంలో ఉంది. రాబోయే మూడున్నర సంవత్సరాల్లో మూడో స్థానాన్ని కూడా తీసుకెళ్లే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని ఈ సభాముఖం మీకు హామీ ఇస్తున్నాం.
పేదల ఆరోగ్యం, సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా తూర్పునాయుడుపాలెంలోని మంత్రి నివాసం వద్ద లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఈరోజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేదల ఆరోగ్య సంరక్షణ కోసం ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుందన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన అన్ని సంక్షేమ హామీలను అమలు చేసిందని మంత్రి వివరిస్తూ,
కొండేరు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు మొత్తం నియోజకవర్గంలో ఇప్పటివరకు వెయ్యిన్ని రెండు మందికి ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మనం పంపిణీ చేయడం జరిగింది. ప్రతి సంక్షేమ పథకం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ద్వారా పేదల సేవలో ఒకటో తేదీనే నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు పెన్షన్ ఇస్తున్నాం. దీపం రెండు ద్వారా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు సుమారు రెండు వేల ఏడు వందల రూపాయలు ఆర్థికంగా వాళ్ళకి లబ్ధి చేకూర్చే విధంగా పేదల కోసం ఉన్నాం. తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది.
బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలో ఎనభై ఒక్క మంది లబ్ధిదారులకు నలభై తొమ్మిది లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి నగదు చెక్కులను లబ్ధిదారులకు చీరాల ఎమ్మెల్యే కొండయ్య అందజేశారు. భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య టీ ట్వంటీ క్రికెట్ సిరీస్లో భాగంగా ఐదవ మ్యాచ్ ఆస్ట్రేలియాలోని బ్రిస్బేన్ నగరం గాబా స్టేడియంలో ఈరోజు జరగనుంది. ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్ల్లో ఇండియా రెండు, ఆస్ట్రేలియా ఒక మ్యాచ్ గెలిచాయి. మరో మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. దీంతో టీమిండియా ఈ సిరీస్లో రెండు ఒకటి ఆధిక్యాన్ని సాధించింది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణంలో ఉత్తర ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ఫలితంగా రాష్ట్రంలో రానున్న మూడు రోజుల పాటు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు పేర్కొంటూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాములు దిగువ ట్రోపో ఆవరణములు ఉత్తర గాలులు మరియు ఈశాన్య గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రానున్న రెండు రోజుల వరకు ఆంధ్రప్రదేశ్ మరియు యానాములకు వాతావరణ సూచనలు. ఈ రోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పాలకోడేరు పశ్చిమ గోదావరి జిల్లాలో అత్యధిక వర్షపాతం ఒక సెంటీమీటర్గా నమోదైంది.
అధికారులు విధి నిర్వహణలో పలు రకాల ఒత్తిడులను ఎదుర్కొంటారని, అటువంటి పరిస్థితుల్లో ఫిట్ ఇండియా ర్యాలీలు ఉత్సాహాన్ని నింపుతాయని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఫిట్ ఇండియా సైక్లోథాన్లో భాగంగా ఐదు కిలోమీటర్ల సైకిల్ ర్యాలీ ఈరోజు నిర్వహించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారతదేశం అభివృద్ధి మార్గంలో వేగంగా పయనిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా కుప్పంలో ఏర్పాటు కానున్న ఏడు పరిశ్రమలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ మధ్యాహ్నం వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేస్తారు.
శేషాచలం అటవీ ప్రాంతంలో అరుదైన వృక్ష, వన్యప్రాణులను కాపాడేందుకు చర్యలు తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. సామాజిక తత్వవేత్తగా, స్వరకర్తగా సమాజ చైతన్యానికి భక్త కనకదాసు ఎంతో కృషి చేశారని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కొనియాడారు. పేదల ఆరోగ్యం, సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.